నారా లోకేష్ గారి రెడ్ బుక్ అనేది ఏ స్థాయిలో ఉందంటే, వాళ్ళకి 10 ఏళ్ల క్రితం, 5 ఏళ్ల క్రితం ఎప్పుడో గతంలో జరిగిన ఇష్యూస్ కూడా తీసుకొచ్చి కేసులు పెట్టేయాలి. అది వాళ్ళ హయాంలో జరిగిన ఇష్యూస్ అయినా కానీ కేసులు పెట్టేసేయాలి. ఇప్పుడు అది నారా లోకేష్ గారు రెడ్ బుక్ గురించి ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయన రెడ్ బుక్ని కీర్తించుకుంటూ ఉంటారు. ఒకరు గుండెపోటు వచ్చింది, ఇంకొకరు బాత్రూంలో కాలు జారిపడ్డారు, ఇంకొకరిని ఏ స్థాయికి తీసుకొచ్చాను చూడండి. ఇంకా నిజంగా చెప్పాలనుకుంటే పోసాని కృష్ణమురళి గారిని ఎన్ని ఊర్లు తిప్పారు? సోషల్ మీడియా వాళ్ళపైన ఎంత చిన్న చదువుకున్న వ్యక్తులు వాళ్ళు, వాళ్ళ మీద ఎన్ని కేసులు పెట్టారు? ఇట్లా చూడాలంటే నిజంగా యూత్ జీవితాలను సోషల్ మీడియా వాళ్ళపైన అన్ని కేసులు మాస్గా పెట్టేయడంతో ఒక్కసారిగా వాళ్ళ జీవితాలు ఎంత ఇబ్బంది పడతాయి. ఏం నారా లోకేష్ గారు ఆలోచించాల? Red book, red book, red book, red book. ఆ రెడ్ బుక్ను పరిగెత్తించే క్రమంలో నిజంగా గొప్పగా చెప్పుకుంటున్నారు. బహుశా ఆయన రెడ్ బుక్ని అంత కీర్తించుకోవడం కూడా ఆశ్చర్యం కలుగుతూ ఉంది. ఇక చెప్పాలి, ఆ రెడ్ బుక్లో వల్లభనేని వంశీ గారిని అయితే నా తల్లిని తిట్టారు, అందుకే నేను ఇబ్బంది పెడుతున్నా అంటారు. మళ్ళీ ఆ తల్లిని తిట్టిన దాని మీద కేసు లేదు, మిగిలిన వీటన్నిటి మీద కేసు ఉంది. ఏదైతే మైనింగ్ అని, తర్వాత వచ్చేసి లేకి ఇళ్ల పట్టాలని, ఇవన్నీ 2019 జరిగిన ఇష్యూలు. ఇప్పుడు వల్లభనేని వంశీ గారికి ఈ మైనింగ్ సంబంధించినటువంటి కేసులో ముందస్తు బెయిల్ హైకోర్టు వారు ఇచ్చారు. హైకోర్టు వారు ముందస్తు బెయిల్ ఇవ్వడంతో వెంటనే సుప్రీంకోర్టుకి ఇది అప్పీల్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అడ్వకేట్ ఆన్ రికార్డుకి కార్యాలయ అధికారిని ఆదేశించింది. వెంటనే మీరు ఇది ముందస్తు బెయిల్, మైనింగ్ సంబంధించినటువంటి ముందస్తు బెయిల్ వల్లభనేని వంశీ గారికి ఇది సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయండి అని చెప్పి అడ్వకేట్ ఆన్ రికార్డు కార్యాలయ అధికారికి వెంటనే ఆదేశాలు ఇవ్వడంతో దీనికి సంబంధించి హోంశాఖ ముఖ్య కార్యదర్శి కుమార్ విశ్వజిత్ శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. అంటే మేము హైకోర్టులో ఇది ముందస్తు బెయిల్ వచ్చిందాన్ని సుప్రీంకోర్టులో మేము ఛాలెంజ్ చేస్తాం 5 అని చెప్పి. అసలు వాస్తవానికి ఈ మట్టి అమ్మారు 5 అనే ఆరోపణలు 2019 ముందు ఉన్నాయి. 2019 ముందు మీరు చూడండి, ఇళ్ల పట్టాలు ఇచ్చారు 5 అనే ఆరోపణలు కూడా 2019 ముందు స్వయంగా చంద్రబాబు నాయుడు గారు ఒక సభలో వల్లభనేని వంశీ ఇళ్ల పట్టాలు ఇచ్చా అంటాడు, అది నీకేం సంబంధం, ఎంఆర్ఓలు వాళ్ళు చూసుకుంటారు, నీకేం సంబంధం 5 అని నేను చెప్పాను వంశీకి కూడా అని చెప్పి చంద్రబాబు గారు అన్నారు. మరి వల్లభనేని వంశీ గారిని ఎందుకు అరెస్ట్ చేశారు ఆ కేసులో? ఇక్కడ పూర్తి స్థాయిలో దీనిపై జిల్లా మైనింగ్ అధికారి ఫిర్యాదు చేశారు. గన్నవరం పోలీసులు మే 14 2019 ముందు జరిగిన ఇష్యూ మొన్న మే 14లో కేసు నమోదు చేశారు. ఈ కేసులో తనకు ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని హైకోర్టు వారిని ఆశ్రయించారు వంశీ. ఇక వంశీ ఆశ్రయించినాక ప్రాసిక్యూషన్ తరపున సీనియర్ న్యాయవాది వాదనలు వినిపిస్తూ మైనింగ్ 2019 నుంచి 24 వరకు జరిగిందని ప్రభుత్వం వరకు కౌంటర్ దాఖలు చేశారు. ఇంకా పూర్తి స్థాయిలో సవివరంగా కౌంటర్ చేయడానికి వారం రోజులు గడువు ఇవ్వాలని ప్రభుత్వం వారు అడిగారు. ఇక ముందస్తు బెయిల్ దాని మీద ఇంకా ఇక్కడ విచారణ జరుగుతున్నా పూర్తి స్థాయిలో ఈ ముందస్తు బెయిల్ క్యాన్సిల్ చేయాలని చెప్పి సుప్రీంకోర్టుకి అయితే వెళ్ళనున్నారు ప్రభుత్వం వారు అయితే మాత్రం.